Telugu Desam party Kadapa జిల్లా అధ్యక్షుడు are Srinivasa Reddy, Kadapa M L A are మాధవిరెడ్డిల సహకారంతో కడప నగర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని తెలుగుదేశం పార్టీ కడప నగర అధ్యక్షుడు కె మన్సూర్ అలీ ఖాన్, ప్రధాన కార్యదర్శి ఎం సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మున్సిపల్ యాక్ట్ ను అతిక్రమించి తమ కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్టు పనులు చేయడం వల్లనే మేయర్ పదవి కోల్పోయారు తప్ప పదవి పోవడంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి పాత్ర ఏమాత్రం లేదని తెలిపారు. పది లక్షల లోపు జరిగే అభివృద్ధి కార్యక్రమాలు స్టాండింగ్ కమిటీకి రావని ఆయనకు తెలియదా అని ప్రశ్నించారు. పదవి కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ లో ఉన్న సురేష్ బాబు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. వచ్చే కార్పొరేషన్ ఎన్నికలలో నగరంలో వైసీపీకి ప్రజలు గట్టిగా బుద్ధి చెబుతారన్నారు.
అందరికీ నమస్కారం మరియు అస్సలాము అలైకుం. మా మీద గౌరవంతో, మా మీద నమ్మకంతో టౌన్ బాడీలో అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు నేను వాసన్న గారికి అయితేనేమి, మా ఎమ్మెల్యే మాధవి వదిన గారికి అయితేనేమి, మరియు అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు మన గౌరవ ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని అయితేనేమి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారిని అయితేనేమి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మా పైన బాధ్యతగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఎందుకంటే మొన్న జరిగిన మీటింగ్లో మాజీ మేయర్ సురేష్ బాబు గారు అనరాని మాటలు అన్నారు. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉండేసి పదవి కోల్పోయి కేవలం ఏదో చెప్పాలా అని, సిగ్గు లేదా అని ఒక వర్డు తీసుకొని దాన్ని రిపీట్ చేస్తూ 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 మాట్లాడినారు. నిజంగా ఆయనంత ఫ్రస్ట్రేషన్ ఉంటే గన ఇంటికి పోయి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అట్లా కాకోకుండా అందరినీ కూర్చోబెట్టుకొని ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడడము అది మంచి పద్ధతి కాదు. ఆయన స్ఫూర్తిదాయకంగా ఉండాల్సింది పోయి ఇలా మాట్లాడడము విచక్షణ రహితము. ఆయన చేసిన తప్పిదాల వల్ల ఆయన పదవి కోల్పోయినాడు. కానీ దీంట్లో మన గౌరవ ఎమ్మెల్యే కానీ వాసన్న గారి పాత్ర అయితే ఈ విధంగా లేదు. ఆయన మేయర్గా ఉండి ఆయనకు తెలియదా పనులు ఎవరు చేయాలా ఎవరు చేయకూడదని మాట ఆయనకు తెలియదా? నా కొడుకు చేసినాడు నాకు తెలియదు అనడం అని అనడము ఏమాత్రం సమంజసము? కొడుకు చేసే పనులు తండ్రి తెలియకుండా చేస్తాడా అని నేను ప్రశ్నిస్తున్నాను. స్టాండింగ్ కమిటీకి రాలేదంటే స్టాండింగ్ కమిటీకి పది లక్షల పైన జరిగే వర్క్ అయితే వస్తుంది. ఆ మాట మేయర్ గారికి తెలియదా?
కేవలం కక్షపూరిత మాటలు మాట్లాడడము, బురద జల్లే మాటలు మాట్లాడడము, మా కార్యకర్తల గురించి ఆయన మాట్లాడడం మాకే వింతగా ఉంది. ఆయన మా పార్టీనా వైసీపీ పార్టీనా అర్థం కావడం లేదు. గతంలో సస్పెండ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడడము, మణులు రత్నాలని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ మణులు రత్నాలు ఏమంటే మీరే పెట్టుకోండి, మాకు అవసరం లేదు. పార్టీని ఎవరైతే గౌరవిస్తారో, పార్టీకి లాయల్గా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే నిజమైన కార్యకర్తలు. ఆయన మా అన్నగారి గురించి చెప్తా, జిల్లాని ఏలినోడు రాష్ట్రాన్ని ఏళ్తాడంట అంటే ఇది హాస్యాస్పదము. నాలుగో డివిజన్కి పోయి మేమే పోయినాం. నాలుగో డివిజన్కి పోయి అయితే రోడ్డు సమస్య ఉంటే కాలువలు కూడా లేవు అక్కడ, బీడీ కాలనీలు అంతా లోపలికి పోయి చూస్తే అడిగితే మీ కార్పొరేటర్ అంటే కనుక్కోలేకపోతున్నారు జనాలు, మా కార్పొరేటర్ మాకే తెలియదు అంటున్నారు. ఆయన మా అన్న గురించి మాట్లాడతారు. వేరే విషయంలో ఒకసారి కార్పొరేషన్ ఆఫీసర్స్ ఇక్కడ వచ్చినారు. నాలుగో డివిజన్ సమస్య గురించి ప్రజలు మా గ్రీవెన్స్లో వస్తే మాధవీని గారు పిలిపించి, కార్పొరేషన్ ఎంప్లాయీస్ పిలిపించి ఏమయ్యా సమస్య, ఎవరయ్యా అక్కడ కార్పొరేటర్ అంటే వాళ్ళు నీళ్లు నమ్ములుతున్నారు, వాళ్ళకే తెలియదు. నాలుగో division corporator, commissioner sorry corporation employees తెలియదు, అక్కడ స్థానిక ప్రజలకు తెలియదు. ఆయన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. అది మేము నమ్మాలా, అది ప్రజలు నమ్మాలా. మీరు ఏ విధంగా ఇరవై సంవత్సరాలు కార్పొరేషన్ రూల్ చేసినారో అది ప్రజలకు తెలుసు. పదహారు నెలలైంది మేము వచ్చి, మేము ఇన్ఛార్జీలు ఉండి మేమెంత మాత్రం పనిచేసినామో ప్రజలు గ్రహిస్తున్నారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కూడా ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదని. నిన్న మాజీ మేయర్ గారు మాట్లాడుతూ సర్కిల్ గురించి ప్రస్తావన తెచ్చారు. ప్రతి ఒక్కటి ఫోటోలు తీసి చూపించినారు.
దీనికి సహకరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నాలుగు విషయాల మీద కొంత మనం కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలి, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి రోజున పూర్వ మేయర్ సురేష్ బాబు గారు అలాగే కార్పొరేటర్లందరినీ కూడా పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ పెడుతూ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అయితే మనం ఆ మాటలన్నీ కూడా గమనించినట్లయితే ఏదైతే ఆ పదవి కోల్పోవడంతో పూర్తి స్థాయిలో ఫ్రస్ట్రేషన్, ఒక ఆవేశం, ఒక ఆవేదన, ఒక ఆక్రందన కనిపించింది. దాంట్లో కొన్ని మాటలన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇకపోతే అభివృద్ధి మీద మాట్లాడడం కూడా జరిగింది. వీటన్నిటి మీద క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది.
ముందుగా మేయర్ గారి పదవి కోల్పోవడానికి వాళ్ళు చెప్పే సాకు ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఏదో పట్టుబట్టి ఆ పదవి తీసేసినారు, కుర్చీ దించేసినారు అనేది, కుర్చీ అనేది ఒక పాయింట్. అయితే ఈ కడప నియోజకవర్గంలో ప్రజలు అంతకంటే పెద్ద కుర్చీ ఇచ్చినారు, అంతకు మించిన కుర్చీ అక్కడ ఏం లేదని చెప్పేది మీరు తెలుసుకోవాల్సిన విషయం. రెండోది, ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇస్తేనో, శ్రీనివాస్ రెడ్డి గారు కంప్లైంట్ ఇస్తేనో, లేకుంటే ఇంకొకరు ఎవరో ఎక్స్వైజెడ్ కంప్లైంట్ ఇస్తేనో ప్రజాస్వామ్యంలో పదవులు తీ తీసేయలేరు ఎవరు కూడా. దానికి చట్టాలు ఉన్నాయి, గౌరవ కోర్టులు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు కూడా ఆశ్రయిస్తూ ఉన్నారు. అవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఏదైతే మీరు ప్రమాణం చేసినారో మేయర్గా ఆనాడు మున్సిపల్ యాక్ట్ చట్టం ప్రకారం దానికి అనుగుణంగా మనం పనిచేస్తామని చెప్పి ప్రమాణం చేసినారు. దాని తర్వాత అందులో ఏవైతే లోపం జరిగిందో, మీరు ప్రమాణం చేసిన దానికి ఏదైతే లోపం జరిగిందో దాన్ని దాన్ని ఏదైతే అతిక్రమించినారో, ఆ మున్సిపల్ యాక్ట్ చట్టాన్ని ఏదైతే మీరు అతిక్రమించినారో దాంట్లో భాగంగానే ఈరోజు మీరు పదవి కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని చెప్పకుండా ఏదో ఎమ్మెల్యే గారు కుర్చీ కోసం మీ కుర్చీ తీసినారని చెప్పి మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం మానుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇకపోతే రెండో విషయం అభివృద్ధి. సార్, ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కడప నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవిరెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు కడప నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారు. ఏదైతే law college bridge, Shameria bridge ఇవన్నీ కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏదో హడావిడిగా ఒక జీవో తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేసినారో, ఎలక్షన్లు రావడం, గత ప్రభుత్వం అధికారం కోల్పోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గవర్నమెంట్ పాలసీ తీసుకునింది. ఇరవై ఐదు పర్సెంట్ కంటే ఏవైతే వర్కులు ఉంటాయో ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి తీసుకున్న దాంట్లో భాగంగా అది క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వస్తే, లేదు ప్రజలకు మనం మాట ఇచ్చినాం, దాన్ని ఖచ్చితంగా ఆ ఏవైతే ఆ బ్రిడ్జెస్ ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఒక సంకల్పంతో దాన్ని వెంటబడి ఈరోజు ఆ శాంక్షన్ చేసుకొని వచ్చి, గ్రాండ్ శాంక్షన్ చేసుకొని వచ్చి రేపు ఆదివారం దాన్ని ఓపెనింగ్ కూడా చేయడం జరుగుతుంది. అంటే గతంలో లాగా ఏదో హడావిడిగా ఏదో ఒక జీవో తీసుకొచ్చినామా టెంకాయ కొట్టి వచ్చినామా అన్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో కాంక్రీట్ వేసి వర్క్ స్టార్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇకపోతే అభివృద్ధి విషయం అంటారా, ఈ నియోజకవర్గానికి సంబంధించి మౌలిక వసతులకు పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారు. ఒక ప్రైవేట్ కన్సల్టెన్సీని పెట్టి రాబోయే రోజుల్లో ఏ ఒక్క యాభై డివిజన్లకు సంబంధించిన ఏ ఒక్క వీధిలో కూడా రోడ్డు లేదు, కాలువ లేదు అనే కంప్లైంట్ లేకుండా పూర్తి స్థాయిలో చేసే ప్రణాళిక పూర్తిగా సిద్ధం అవుతా ఉంది. దానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ టర్మ్లో అవన్నీ కూడా చేసి చూపిస్తారు. ఎందుకు సార్ అంత తొందర? ఇరవై సంవత్సరాలు ఒక పార్టీ చేతిలో అధికారం ఉంది. కార్పొరేషన్లు అయితేనేమి.